పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రైజ్ the lord అండి. మీ అందరికి కూడా పెంతెకోస్తు పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పవిత్రాత్మైన సర్వేశ్వరుడు తన యొక్క వరములను ఫలములను మీ అందరిపై కుమ్మరించి దేవుని యొక్క ముద్దు బిడ్డలుగా జీవించే భాగ్యమును మీకు దయచేయాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా నా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. మీ అందరికీ వందనాలు. నేను కోరుకునే ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒక్కసారి ఎపిసోడ్ మీరు చూడటం ప్రారంభించితే దీనిని సాంతం కూడా చూడాలని కోరుతున్నాను. మధ్యలో వదిలిపెడితే చెప్పబడే లేకుంటే మీరు నేర్చుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు మీరు కోల్పోతారు. కాబట్టి శ్రద్ధగా ఆలకించడమే కాకుండా ఎపిసోడ్ ఆసాంతం కూడా చూడాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. పన్నెండవ ఎపిసోడ్లో దేవుడు సర్వశక్తిమంతుడని మీకు సవివరంగా తెలియజేశాను. ఈ పదమూడవ ఎపిసోడ్లో ఈ శ్రీసభ సత్యోపదేశం రెండు వందల తొంభై నుంచి మూడు వందల రెండు వరకు నంబర్లు మనం చదువుకుంటే, దేవుడు సృష్టికర్త. అసలు సృష్టిని ఎవరు కలుగ చేశారు? సృష్టికర్త ఎవరు? ఎందుకు దేవుడు సృష్టిని కలుగజేశాడు అనే అంశాలని మనం పరిశీలన చేస్తాం. ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని సృజించెను. బైబిల్లోని ఈ మొదటి వాక్యం ద్వారా దేవుడు సృష్టికర్త అని, ఈ విశ్వంతా కూడా ఆయన సృష్టి వస్తువులే అని మనము నేర్చుకోవాలి. నిత్యజీవి అయిన దేవుడు ప్రతి సృష్టి వస్తువుకి, ప్రతి జీవికి ఆరంభాన్ని ఇచ్చాడు. దీని ద్వారా మనము విశ్వసించవలసిన అంశం ఏమిటంటే, దేవుడే ఈ విశ్వానికి సృష్టికర్త. సమస్తము కూడా ఆయనపై ఆధారపడి జీవిస్తున్నాయి. కనుక మనము దేవునిపై ఆధారపడక తప్పదు. ఎందుకోసం అంటే మనందరికి కూడా ఆరంభాన్ని ఇచ్చింది ఆ పరమాత్ముడే, ఆ సృష్టికర్తే. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను. ఆయన లేకుండా సృష్టిలో ఏమీ చేయబడలేదు. ఆయన మూలముననే సమస్తము కూడా సృష్టించబడెను అని యోహాను గారు తన యొక్క సువిశేషము మొదటి అధ్యాయం మొదటి మూడు వాక్యాలలో ఆయన విశదపరిచి ఉన్నారు. ఈ విషయంపై ఇంకా లోతుగా మనం అర్థం చేసుకోవాలంటే, పౌలు గారు కొలస్సీలకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదహారు పదిహేడు వాక్యాలు మనం చదివితే అర్థమవుతుంది. ఆయన ఏమంటున్నారంటే, దేవుడు సమస్తమును కూడా క్రీస్తు ద్వారా క్రీస్తు కొరకే సృష్టించాడు. ఆయన లేకుండా ఏదీ కూడా చేయబడలేదు. సమస్తానికి ఆధారభూతుడు క్రీస్తే అని ఆయన స్పష్టంగా చెప్పి ఉన్నారు.
సృష్టి క్రియ అనేది పవిత్రాత్మ సర్వేశ్వరుని పని అని శ్రీసభ సత్యోపదేశం బోధిస్తున్నది. ఆది కాండం ఒకటో అధ్యాయము రెండో వాక్యంలో మనము చదువుతాం ఏమని? దేవుని ఆత్మ నీటిపై తేలియాడుచుండెను. కీర్తనకారుడు ముప్పై మూడో కీర్తనలో, అదేవిధంగా ఎజెకియేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో మనము చదువుకుంటాం. ఏమని అంటే, ఇదిగో ఈ యొక్క జీవాత్మ తన ఊపిరితో సృష్టిని కలుగజేస్తాడు అని. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ పాత నిబంధన నూతన నిబంధన దానిలో ఉన్న రిఫరెన్సెస్ మీకు తెలియచెప్తున్నానంటే, సృష్టి కార్యం అనేది ఏకత్రిత్వ సర్వేశ్వరుని యొక్క పని. అంటే సృష్టికర్త ఆయన దేవుడు ఏకత్రిత్వ సర్వేశ్వరుడు, పితా పుత్ర పవిత్రాత్మ ఈ ముగ్గురు వ్యక్తుల యొక్క పని అని మీకు తెలియజేస్తున్నాను. కనుక సృష్టి అనేది త్రిత్వైక సర్వేశ్వరుని యొక్క సమిష్టి కార్యం అని శ్రీసభ సత్యోపదేశం బోధిస్తూ ఉన్నది. దేవుడు ఎందుకు ఈ సమస్త విశ్వాన్ని సృష్టించాడు? తన మహిమను పెంపొందించుకోవటానికేనా? కాదు కాదు. పునీత బొనవెంచర్ గారు ఏమని చెప్తున్నారంటే, దేవుడు ఈ సమస్త విశ్వాన్ని తన మహిమను ముఖ్యంగా మానవులమైన మనకు ప్రదర్శించటానికి సృష్టించాడని తేటతెల్లం చేస్తున్నాడు. ఈ విషయమే పరిశుద్ధ గ్రంథాలు మరియు శ్రీసభ సాంప్రదాయం మనకు బోధిస్తుంది. కాబట్టి మానవులమైన మన పట్ల దేవుడు అపారమైన ప్రేమ కలిగి ఉన్నాడు. కాబట్టి తన మహిమను ప్రదర్శించటం కోసము, తన మహిమలో మనందరిని కూడా భాగస్థులను చేయటం కోసము ఈ సృష్టిని కలుగజేశాడని మనము నేర్చుకోవాలి. ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన సత్యాన్ని తెలియజేస్తున్నాను. శ్రద్ధగా ఆలకించి అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం విశ్వసించే ఈ దేవుడు సత్యస్వరూపుడు. ఈ సత్యస్వరూపుడైన దేవుడు రెండు సృష్టి జాలాలని, రెండు రకాల సృష్టి జాలాలని ఆయన సృష్టించాడు. అదేమిటంటే, ఒకటి ఆధ్యాత్మికం, రెండవది భౌతికం. ఆధ్యాత్మిక సృష్టి జాలం అంటే సన్మనస్కులు, దేవదూతలు మరియు మానవ ఆత్మలు. ఇంగ్లీష్లో దీనిని ఏమంటాము అంటే Angels and human souls. దేవదూతలు దేవునిచే సృష్టించబడిన ఆధ్యాత్మిక జీవులు, శరీరాలు లేని స్వచ్ఛమైన ఆత్మలు అని శ్రీసభ మనకు బోధిస్తున్నది. అంతేకాకుండా వారు స్వేచ్ఛా సంకల్పం కలిగిన మేధో జీవులు మరియు దేవుని నిత్యం ప్రేమించి సేవించగలిగిన సామర్థ్యం కలిగిన ఆత్మలు అని మనము విశ్వసించాలి.
ఇక మానవ ఆత్మల గురించి నేర్చుకుందాం. మానవులకు శరీరాలు ఉన్నప్పటికి కూడా వారి ఆత్మలకు అమరత్వం, ఆధ్యాత్మికం ఉంటాయి. అంటే మానవులమైన మనము శరీరాలతో పాటు ఆత్మలు కలిగి ఉంటాం కాబట్టి మనకు ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక తృష్ణ ఉంటుంది. అంతేకాకుండా అమరత్వం వైపు మనము ఎదురు చూస్తుంటాం, అమరత్వం వైపు మనము మన యొక్క దృష్టిని పెడుతుంటాం. కాబట్టి దేవుణ్ణి చెంతకు చేరాలని, దేవుని యొక్క అమరత్వంలో భాగస్థులం కావాలనే జిజ్ఞాస మనందరికి కూడా ఉంటుంది. ఇప్పటి వరకు ఆధ్యాత్మిక సృష్టి జాలం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు భౌతిక సృష్టి ఏమిటి అంటే సూర్య చంద్ర నక్షత్రాదులు, గ్రహాలు మరియు ఆకాశము, భూమి, భూమిలో నివసించే జీవించే సమస్త జీవులు అంటే వృక్షాలు, పక్షులు, మృగాలు, క్రిమికీటకాదులు, ఇవన్నీ కూడా సముద్ర గర్భంలో ఉన్న జీవజలాలు ఇవన్నీ కూడా భౌతిక సృష్టిలోని భాగాలే. నిర్జీవ సృష్టి అంటే కొండలు, గుట్టలు ఇవన్నీ కూడా నిర్జీవం, సజీవం, నిర్జీవ సృష్టి జాలమంతా కూడా దేవుని చేత సృష్టించబడిందే. సమస్తము కూడా ఈ త్రిత్వైక దేవునిపై ఆధారపడి జీవిస్తున్నాయి అని శ్రీసభ మనకు స్పష్టంగా బోధిస్తూ ఉన్నది. దేవుడు ఈ విశ్వాన్ని ఏదో అనాలోచితంగా అనుకోకుండా సృష్టించలేదు. ఈ సృష్టినంతటిని కూడా దేవుడు తన ఇష్టపూర్తిగా స్వేచ్ఛ సంకల్పంతో, తన ప్రేమతో, విజ్ఞానంతో సృష్టించాడు. అంతేకాకుండా ఈ సృష్టి జాలం మొత్తం కూడా తన ఉనికిలో, తన మంచితనంలో, తన విజ్ఞానంలో భాగస్థులు కావాలని, పాలు పంచుకోవాలని దేవుని యొక్క కోరిక. ఎంత అద్భుతం చూడండి, ఎంత ప్రస్తుతనీయమైనది, ఎంతో ప్రస్తుతించబడింది దేవుని యొక్క ఈ కోరిక. ఇది అనిర్వచనీయమైన కోరిక, అద్భుతమైన ఆశ్చర్యకరమైన కోరిక. కాబట్టి దేవుని యొక్క ఈ కోరికను మనం నిత్యం కూడా ప్రస్తుతి చేయాలి. ఒక శిల్పి తన కళారూపాన్ని తయారు చేయాలంటే ఏదో ఒక వస్తువుని తీసుకొని చేస్తాడు, కానీ ఏమీ లేమి నుండి, శూన్యం నుండి సృష్టించలేడు. ఒక బండరాయి నుంచి ఒక శిల్పాన్ని తయారు చేస్తాడు, లేకుంటే ఒక ముద్దు కర్ర ముద్దు నుంచి, కర్ర నుంచి, ఆ యొక్క వృక్షపు ముద్దు నుంచి తన కళారూపాన్ని తయారు చేస్తాడు. కానీ దేవుడు ఈ సమస్తాన్ని ఏమీ లేమి నుండి, శూన్యం నుండి సృష్టించాడు. కనుక మనం అర్థం చేసుకోవాల్సిన సత్యం ఏందో తెలుసా? దేవుడు తన శక్తిని ఉపయోగించి ఏమీ లేమి నుండి ఈ సమస్త విశ్వాన్ని సృష్టించాడు. ఉదాహరణకి మకబీల గ్రంథము రెండవ గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై రెండు ఇరవై ఎనిమిది వాక్యాలు మనం చదివితే, ఓ తల్లి తన బిడ్డకు దేవుని యొక్క సృష్టి రహస్యాన్ని వెల్లడి చేస్తుంది. ఓ బిడ్డ, నీవు ఆకాశమును పరిశీలించి చూడు, సమస్తాన్ని పరిశీలించి చూడు, దేవుడు ఏమి లేమి నుండి ఈ విశ్వాన్ని సృష్టించాడని నేర్చుకో అని ఆ తల్లి తన కుమారునికి ఉద్బోధిస్తుంది. ఆ ఘట్టం మనను ఇట్టే కట్టి పడేస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను సమస్తము కూడా ఈ విశ్వంతా కూడా ఏమీ లేమి నుండి సృష్టించబడ్డాం. దేవుని యొక్క ప్రేమతో, దేవుని యొక్క విజ్ఞానంతో సృష్టించబడ్డామన్న సత్యాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి, విశ్వసించాలి, పది మందికి చాటి చెప్పాలి. ప్రార్థన చేసుకుందాం. సర్వమును సృష్టించి పరిపాలిస్తున్న ఓ మా దేవ, మీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము. సృష్టిని కలగజేసి మీరు మాకు కానుకగా దయచేసినందుకు మీకు వందనములు తెలియజేస్తున్నాము. ఈ సృష్టి యొక్క పరమ రహస్యాన్ని అర్థం చేసుకోవటానికి మాకు నిత్యం కూడా విజ్ఞానమును, మేధో సంపత్తిని దయచేస్తున్నందుకు నీకు పాదాభివందనములు చేస్తున్నాము. పరమ పవిత్రమైన దేవ, మేమందరం కూడా నీ సృష్టిలోనే భాగస్థులమే. కానీ మానవులమైన మా పట్ల మీరు అపారమైన ప్రేమను కలిగి ఉన్నారు తండ్రి. మీరు ఏ విధంగానైతే విశ్వసనీయతను కలిగి ఉన్నారో అదే విశ్వసనీయత మేము కూడా కలిగి నిత్యము కూడా మిమ్మే ఆరాధించి పూజించే భాగ్యమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాము. పరమ పవిత్రమైన ఓ మా దేవ, నీకు స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ఈ యొక్క ఎపిసోడ్ను ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి ఈ యొక్క మేధో సంపత్తిని వారిపై విరివిగా కుమ్మరించమని, ముఖ్యంగా ఈ యొక్క పెంతెకోస్తు పండుగ నాడు దివ్య పూజా బలిలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా నీ పవిత్రాత్మ వరములతో నింపమని మనసారా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ మనవులను మా నాథుడును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మరీ తల్లి దివ్య వేడుకల ద్వారా మాకు దయచేయండి. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఇచ్చిన ఈ సందేశం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, ఇతరులతో పంచుకోండి. అంతేకాకుండా ఇతరులకు కూడా సబ్స్క్రైబ్ చేయమని వారిని ప్రోత్సహించాలని మనవి చేస్తున్నాను. నా కోసం కూడా ప్రార్థన చేయాలని నేను మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను. బ్లెస్సింగ్ తీసుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరిని కూడా ఆశీర్వదించి సదాకాలము కాచి కాపాడుదురుగాక. ఆమేన్. God bless you.